గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే నవంబర్లో జాబ్ క్యాలెండర్ విడుదల కానున్నది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో కనుక చూసుకున్నట్లయితే జనవరిలో దీనికి సంబంధించినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. అయితే ఇంకో అప్డేట్ ఏంటిది సార్ అంటే వారంలో సిలబస్ కమిటీ దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వనున్నది. సో ఏదైతే బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో కమిటీ వేశారో దాదాపుగా ఇప్పటికి మూడు నెలలు కావస్తుంది. అయినా ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి స్పందన అయితే రాలేదు. మరి సిలబస్ కమిటీ దీనికి సంబంధించినటువంటి ఏ ఏ ప్రక్రియను మొత్తము మార్పులు చేర్పులు చేసి ఉన్నదో మనకు వారంలో ప్రవేశపెట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అయితే విషయం వస్తే మనకు ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన చేసి నవంబర్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం నుంచి ఒక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ జాబ్ క్యాలెండర్లో కనుక చూసుకున్నట్లయితే సో మేజర్గా మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుంది సార్ అది. సో నవంబర్లో, తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్, తర్వాత group two notification and group three notification, తర్వాత డిఎస్సి, తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. అయితే వారంలో సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్లో మరి మార్పులు చేర్పులు ఏముంటాయి అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గతంలో రెండు వేల ఇరవై నాలుగులో సిలబస్ కమిటీని సో ప్రొఫెసర్ హరిగోపాల్ అండ్ కోదండరామరెడ్డి సమక్షంలో ఈ యొక్క సిలబస్ కమిటీని చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడేమో బాలకృష్ణారెడ్డి చేత మళ్ళీ ఇప్పుడు సిలబస్ మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటిదంటే ఈ జనవరిలో వచ్చేటటువంటి ఈ గ్రూప్ టూకు కొన్ని మార్పులు ఉండబోతున్నాయండి. సో ప్రధానంగా వచ్చేసరికి ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ ఇకపై నాలుగు పేపర్లు ఉండవు, ఖచ్చితంగా రెండు పేపర్లే ఉండబోతున్నాయి. సో గతంలో నాలుగు పేపర్ల వలన ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చాలా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో సో రెండు పేపర్లలోనే దీని యొక్క ప్రక్రియను కంప్లీట్ చేసి అదేవిధంగా సిలబస్ ఏదైతే ఉన్నదో ఈ సిలబస్లో కొంత వెయిటేజ్ని తగ్గించాలనేసి ప్రభుత్వం ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం అండి. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఇంకో అప్డేట్ ఏంటిది అంటే నవంబర్లో విడుదల కానున్నటువంటి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్లో first notification group one notification ఉన్నదండి. ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ దాదాపుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పోస్టులు అయితే భర్తీ చేయడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. అయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రవే ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి భర్తీ కాలేనందువలన కొంచెం డిలే అవుతుంది. అందుకోసమే ప్రభుత్వం కూడా ఈ యొక్క తీర్పు తుది తీర్పు ఏదైతే గ్రూప్ వన్ అపాయింట్మెంట్ లెటర్స్ తుది తీర్పు ఏదైతే ఉన్నదో ఆ తీర్పు రాగానే దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ కొత్త గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది సార్. ఈసారి మాత్రం group three group four notification రెండు కలిపి పదివేల నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి సార్. ఖచ్చితంగా ఎవరైతే ప్రిపరేషన్ లేరో దయచేసి మీరు ప్రిపరేషన్లో ఉండండి సార్. ఈసారి భారీ ఎత్తున నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి చాలా వరకు స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు సార్ అంటే, సార్ జీపీఓ నోటిఫికేషన్ ఐదు వేలతో నోటిఫికేషన్ రానున్నదా, సో దీనిపై నిజ నిజాలు ఎంత అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో జీపీఏ స్టూడెంట్స్ వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే సార్, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నెక్స్ట్ మంత్లోనే దీని యొక్క ప్రక్రియను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. అయితే ఈ కమిటీ ఇంకా ఇంకా వారంలో ఇచ్చేటటువంటి కమిటీ రిపోర్ట్ని బట్టి మన గ్రూప్ టూ సిలబస్ మార్పులు చేర్పులు ఉండబోతున్నాయా లేదా అనేసి తెలుస్తుంది. విషయం ఏంటిదంటే ఇంకో విషయము, మనకు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీలు గుర్తించాలనేసి కూడా. ఈ ఖాళీలు గుర్తించిన తర్వాత కూడా దాదాపుగా ఇక్కడ చూడొచ్చు సార్, పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ పన్నెండు నుంచి పదహారు వేల వరకు నోటిఫికేషన్ ఉండబోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి సార్. దయచేసి మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఈ ఇయర్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు స్థిరపడాలనేసి కోరుకుంటున్నాం సార్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.